మాత్రం ఎవరికి అర్థం కాకపోతానమ్మా మీనాలో ప్రత్యేకత.
ఏమిటండి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
అదే కృష్ణవేణి, ఈ అమ్మాయి ఎంత మంచిదని తెలియక తను కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఏమి సహాయం చేయలేకపోయినా మరేమి అనుకోవద్దని చెప్తున్నాను.
పోన్లేండి, రాజీ మంచితనాన్ని ఇప్పటికన్నా అర్థం చేసుకున్నారు. అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను. ఈ రోజు సారథిని పరిచయం చేస్తున్నాను.
ప్రోగ్రామ్ ఏంటి మమ్మీ?
శ్రీనివాస భాగవతారు గారి పాట కచేరి. ఏమిటా మాటలు?
తప్పమ్మా, పెద్దవాళ్ళని అలా అనకూడదు.
రాజీ, నువ్వు కూడా రమ్మా.
కంగ్రాచులేషన్ మిస్టర్ సారథి, నీలాంటి మంచివాడిని అల్లుడుగా చేసుకున్నందుకు మా హనుమంతరావు చాలా అదృష్టవంతుడు. ఏమంటావు?
చాలండి.
Thank you.
చంపేశాడు.
ఎవరు? ఎవరిని?
ఆ భాగవతారు గారికి ఒంట్లో బాగాలేదట, రావడానికి వీలేదని టెలిగ్రామ్ ఇచ్చాడు. ఇప్పుడు ఏం చేయడం? నలుగురిలో నవ్వుల పాలైపోతానే.
మీకు అభ్యంతరం లేకపోతే నేను పాడతాను.
మమ్మీ, రాజు బ్రహ్మాండంగా పాడుతుంది.
Is it? Then come on.
Very good Rajeshwari, very good. నువ్వు నా పరువు కాపాడాలి. నువ్వు పాడకపోతే నలుగురిలో నవ్వుల పాలవుతాను.
Ladies and gentlemen, now we are going to listen to the most melodious voice of Miss Rajeshwari.
మల్లె తీగ వంటిది మగువ జీవితం, మల్లె తీగ వంటిది మగువ జీవితం. చల్లని పందిరి ఉంటే అల్లుకుపోయేను, అల్లుకుపోయేను. మల్లె తీగ వంటిది మగువ జీవితం.
ఇల్లాలికి పతి అనురాగం ఎల్లకాలము నిలవాలి. ఇల్లాలికి పతి అనురాగం ఎల్లకాలము నిలవాలి. తల్లికి పిల్లల ఆదరణ పండు వయసులో కావాలి. ఆడవారికి అన్ని వేళల తోడు నీడా ఉండాలి, తోడు నీడా ఉండాలి. మల్లె తీగ వంటిది మగువ జీవితం. చల్లని పందిరి ఉంటే అల్లుకుపోయేను, అల్లుకుపోయేను. మల్లె తీగ వంటిది మగువ జీవితం. నుదుట కుంకుమ కళకళలాడే సుధతే ఇంటికి శోభ. నుదుట కుంకుమ కళకళలాడే సుధతే ఇంటికి శోభ. పిల్లల పాపల ప్రేమత పెంచే తల్లే ఆరని జ్యోతి. పిల్లల పాపల ప్రేమత పెంచే తల్లే ఆరని జ్యోతి. అనురాగంతో మనసును దోచే వనితే మమతల పంట. జన్మను ఇచ్చి జాతిని నిలిపే జననీయ జగతికి ఆధారం, జననీయ జగతికి ఆధారం. మల్లె తీగ వంటిది మగువ జీవితం. చల్లని పందిరి ఉంటే అల్లుకుపోయేను, అల్లుకుపోయేను. మల్లె తీగ వంటిది మగువ జీవితం.
రా సారథి.
డాక్టర్ గారు ఏమన్నారండి?
ఆ కాస్త అలసట వల్ల కొంచెం జ్వరం వచ్చింది అంతే.
రాజేశ్వరి, కంగ్రాచులేషన్స్.
ఎందుకు
రాజేశ్వరికి రేడియోలో పాడే అవకాశం వచ్చింది. ఈవేళ ఆడిషన్.
వద్దండి, నాకు అలాంటివేమి వద్దు.
అలా అంటావేం రాజీ? అవకాశాలు అందరికీ రావు, వచ్చింది సద్వినియోగం చేసుకోవాలి. నువ్వు తప్పకుండా రేడియోలో పాడాలి.
నేను నేను ఒక్కరితోనే వెళ్ళాలా?
నీకంత భయంగా ఉంటే నీకు తోడు మీనాన్ని తీసుకెళ్ళు.
అలాగే మమ్మీ. రా రాజీ,
నేను వస్తాను.
అమ్మాయి గారు ఫోన్ వచ్చిందండి.
నువ్వు కూర్చో, ఇప్పుడే వస్తాను. హలో, ఎవరు? నువ్వా? అలాగే.
ఎవరు ఫోన్ చేసింది?
నా ఫ్రెండ్ సుశీల. అర్రే, ఒక ముఖ్యమైన విషయం మర్చిపోయాను.
ఏమిటి?
అర్జెంటుగా ఒక ఫ్రెండ్ని కలుసుకోవాలి.
తర్వాత కలుసుకోకూడదా?
వీల్లేదు, ఈ రోజు అమ్మాయి ఊరెళ్ళిపోతుంది. అమ్మాయిని కలుసుకుని రైల్వే స్టేషన్కి వచ్చేస్తాను. నేను వస్తాను వదినా. నీకు ప్రోగ్రామ్ టైం అవుతుందిగా.
పోనీ నేను మీ ఫ్రెండ్ ఇంటికి దిగబట్టే పెడతాం.
అక్కర్లేదు, ఈ పక్కనేగా, నేనే వచ్చేస్తాను.
హౌ.
బాగున్నారా?
అమ్మాయి గారా, రండి రండి. ఉత్తరాలు ఏమీ రాలేదండి.
మనిషి వచ్చాడు, ఇక్కడికి రమ్మన్నాను, ఇంకా రాలేదా?
ఇల్లమ్మా ఉక్కారందో ఏதாவது టిఫిన్ కాఫీ మోరు.
ఏమొద్దు,
వచ్చిన వారు ఎలాగో వచ్చారు. ఈ పూట మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళండి.
ఆమంగమ్మ బెండకాయ ఎత్తి పొరియలు చేసిని, వంకాయ ఎత్తి సాంబార్ చేసిని, బీరకాయ ఎత్తి చట్నీ చేసిని.
నా తలకాయ ఎత్తి పొయ్యిలో వేసి. ఇదమ్మా మా వరస. అదిగో అబ్బాయి గారు వచ్చేసారు.
ఎంతసేపు అయింది మీ నాన్న వచ్చి?
ఇంతకు ముందే.
అరే అచ్చు ఫోటో ఉన్నట్టే ఉన్నారే.
నీ మూంజి బయట ఉన్నట్టుగానే ఫోటోలో పడుతురు.
అవును కదా. సరే సరే, నువ్వు నోరు మూసుకుని లోపల.
నేనా నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి?
ఏం చేశాను?
రాజీని నా ఫ్రెండ్ మధు ఇంటికి తీసుకెళ్ళమంటే మీ ఇంటికి తీసుకెళ్ళావే?
ఏ మీ స్నేహితులు మాత్రం చేయలేదా? మేము
సరే, రాజీ ఎక్కడ?
తీసుకురాలేదు.
తీసుకురమ్మని చెప్పానుగా.
ఏమిటో ఇప్పుడు అంత అర్జెంటు?
దానికి మరో సంబంధం చూశాను. వాళ్ళు రాజీని చూడాలంటున్నారు. ఏమిటి అలా చూస్తున్నావు? నేను రాత్రికే పెడుతున్నాను. రాజీని నాతో తీసుకెళ్తాను.
నేను పంపను.
ఏ
ఏమా, దాన్ని ఎవడో ఒక చవటకిచ్చి ముడిపెట్టగాని నీకు నిద్ర పట్టదు. దాని పెళ్లికి ఇప్పుడేం తొందర వచ్చింది?
నీకేమన్నా ఆటగా ఉందా?
మనసు లేని మనువులు చేయడం చేసుకోవడం నీకే ఆటగా ఉంది. నువ్వెంత నచ్చ చెప్పినా రాజీని పంపను.
మీనా, పోనీ సాయంత్రం ఒకసారి దాన్ని తీసుకురా. చూసి చాలా రోజులైంది, మాట్లాడాలి.
వద్దొద్దు, దాన్ని అడలు కొట్టించేసి రైలు ఎక్కిచ్చేస్తావు.
మీనా, నా మాట విని పరిస్థితులు విషమించి ఏ మాట పడకముందే రాజీని పంపించి.
పంపను పంపను పంపను, సరేనా మామీ? Thanks, మేము వెళ్ళొస్తాం.
No medicine, no medicine.
ఏ మూసుకో, నీ రోగానికి నో మెడిసిన్,
సర్దా పొంగో.
No medicine.
ఈ రోజు కూడా నేను కలవడం వేస్ట్.
ఎందుకని?
నువ్వు నాతో సరిగ్గా మాట్లాడలేదు.
మీనా, నీ ఉద్దేశం ఏంటో సరిగ్గా చెప్పు.
డ్రైవర్ పోనీ.
ఏమిటి మీరు చెప్పేది? అవును, నా కళ్ళారా నేను చూశాను. ఏమ్మా రాజీ, బాగా పాడావా?
ఎక్సలెంట్ గా పాడింది. రాజేశ్వరి ఇంట్రడ్యూస్ చేసినందుకు నన్నందరూ.
Very good.
మందు తీసుకున్నారండి?
ఇంకా లేదమ్మా.
తీసుకొస్తాను.
ఏ మీనా, ఇలా రా. నువ్వు వీళ్ళతో రేడియో స్టేషన్కి వెళ్ళలేదా?
వెళ్ళని.
నిన్ను అశోక్ నగర్లో చూశానన్నారే మిస్సెస్ లింగం గారు.
నన్నా?
చూసావా సారథి, మీనా రేడియో స్టేషన్కి వెళ్ళిందని నేనంటే మీ ఆంటీ
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.